తర్వాత 13వ పాయింట్ అంటే మార్పు లేనివాడు. మార్పు లేనివాడు. చూద్దాం మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం.
యెహోవా అయిన నేను
యెహోవానైన నేను మార్పు లేని వాడిని కనుక
మార్పులేని వాడను, యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు, లయము కాలేదు.
యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవానైన నేను మార్పు లేని వాడును కనుక. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? యెహోవా దేవుడే మాట్లాడుతున్నాడు. యెహోవానైన నేను మార్పు లేని వాడును కనుక యాకోబు సంతతి వారైనా మీరు లయం కాలేదు. మనం ఇప్పుడు చూస్తున్నాం ఇశ్రాయేల్ దేశం చుట్టూ అన్ని ముస్లిం దేశాలు ఉన్నాయి, అన్ని శత్రు దేశాలే. ఇశ్రాయేల్ దేశంతో ఎప్పుడు వాళ్ళు యుద్ధం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే అసలు ఇశ్రాయేల్ దేశం అక్కడ ఉండకూడదని, ఇశ్రాయేల్ ప్రజలు అక్కడ ఉండకూడదని, ఇశ్రాయేల్ దేశాన్ని ఇశ్రాయేల్ ప్రజలు నిర్మూలన చేయాలని వాళ్ళు ఎప్పుడు వీళ్ళ మీద యుద్ధానికి వస్తూ ఉంటారు. అయితే వాళ్ళు ఎంత యుద్ధాలు చేసినా, వీళ్ళ మీద ఎంత పగబట్టినా ఇశ్రాయేల్ దేశము, ఇశ్రాయేల్ ప్రజలు అక్కడ ఎందుకు నిలబడి ఉన్నారు అంటే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు ఉన్నారంటే యెహోవానైనా నేను మార్పు లేని వాడను, యెహోవానైనా నేను మార్పు లేని వాడను కనుక యాకోబు సంతతి వారైన మీరు లయం కాలేదు, మీరు నాశనం కాలేదు. ఇశ్రాయేల్ ప్రజలు కానీ ఇశ్రాయేల్ దేశం కానీ ఎందుకు నాశనం కాలేదు అంటే యెహోవా మార్పు లేనివాడు కనుక, ఆయన నిత్యము ఉండువాడు కనుక, వాళ్ళని ఎప్పుడు కాపాడుతాడు కనుక ఇశ్రాయేల్ దేశము ఇశ్రాయేల్ ప్రజలు నాశనం కాలేదన్నమాట. అంటే నేను మార్పు లేని వాడను అంటున్నాడు. అంటే ఆయన ఎటువంటి మార్పు ఉండదు, ఆయన ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉంటాడు. కొన్ని లక్ష సంవత్సరాల క్రితం ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉంటాడు, మళ్ళీ లక్ష సంవత్సరాల తర్వాత కూడా అలాగే ఉంటాడు. ఇశ్రాయేల్ దేశానికి ఇచ్చిన వాగ్దానము ఎప్పుడు అలాగే నిలిచి ఉంటుంది అనమాట. చూద్దాం ఇంకా యెషయా గ్రంథము 40వ అధ్యాయము 28వ వచనం.
నీకు తెలియలేదా?
నీకు తెలియలేదా, నీవు వినలేదా?
నీవు వినలేదా?
బూదిగంతములను సృజించిన
యెహోవా నిత్యుడగు దేవుడు,
యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము.
ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము, అసాధ్యం.
చాలు చాలు. ఇక్కడ యెషయా గ్రంథము 40వ అధ్యాయం 28వ వచనం చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు? నీకు తెలియలేదా, నీవు వినలేదా? నీకు తెలియలేదా, నీవు వినలేదా? భూదిగంతములు సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఈ భూమి, ఆకాశం, పరలోకం ఇవన్నీ కూడా సృష్టించిన యెహోవా ఎవరంట? నిత్యుడగు దేవుడు. నిత్యుడగు దేవుడు అంటే ఆయన నిత్యము ఉండేవాడు, నిత్యము ఉంటాడు ఆయన, ఆయన మార్పు లేనివాడు ఆయన. మలాకి 3:6 ఏమంటా అంటే యెహోవానైనా నేను మార్పు లేని వాడిని అంటాడు. ఇక్కడ ఏమంటా అంటే యెషయా గ్రంథంలో 40 అధ్యాయం 28వ వచనంలో నిత్యుడగు దేవుడు అంట ఆయన. బూదిగంతములు సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన నిత్యము ఉండే దేవుడు, ఆయనలో ఎటువంటి మార్పు ఉండదు అనమాట. ఇంకా చూద్దాం సంఖ్యాకాండము 23వ అధ్యాయం 19వ వచనం.
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు,
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు,
పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు.
పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు.
ఆయన చెప్పి చెయ్యకుండునా?
ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా.
ఆయన మాట ఇచ్చి స్థాపింపబడుకుండునా?
చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఇక్కడ ఏంటి, ఇప్పుడు మనం ఎవరికైనా ప్రామిస్ చేస్తాం అనుకోండి, హెల్ప్ చేస్తాను, ఒకసారి చేస్తాం, రెండుసార్లు చేస్తాం, మూడు సార్లు చేస్తాం, తర్వాత ఏమంటాం, వెళ్ళి ఉంటాం. ఎందుకంటే మనం చేయలేం, మన శక్తి సామర్థ్యాలు అంతవరకే ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏమంటున్నా అంటే దేవుని గురించి ఏమంటున్నా అంటే దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన పశ్చాత్తాపడడు, పశ్చాత్తాపడాల్సిన అవసరం ఎంత మాత్రము లేదు. ఆయన మాట ఇస్తే ఖచ్చితంగా 100కి 100% అయినా చేసి చూపిస్తాడు ఆయన. అందుకే ఏమంటే అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, మాట ఇచ్చి స్థాపింపకుండునా. ఆయన చెప్పాడు అంటే చేస్తాడు, ఆయన మాట ఇచ్చాడంటే స్థాపిస్తాడు. ఎందుకంటే ఆయన మార్పులేని దేవుడు. ఎందుకంటే ఆయన మార్పులేని దేవుడు, నిత్యము ఉండే దేవుడు, ఎటువంటి మార్పు ఆయనలో ఉండదు అనమాట. అయితే ఇదే వాక్యాలు యేసుప్రభు విషయంలో నెరవేరాలి. ఇదే వాక్యాలు యేసుప్రభు విషయంలో నెరవేరాలి. చూద్దాం, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం.
యేసుక్రీస్తు నిన్న నేడు
యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు.
ఒకటే రీతిగా ఉన్నారు. ఆయన యుగయుగములకు ఒకటే రీతిగా ఉండును.
అవును, యుగ యుగములకు ఒకటే రీతిగా ఉండును. చాలు చాలు. ఇక్కడ ఏమన్నా అంటే యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. నిన్న ఎలా ఉన్నాడు, ఇవాళ కూడా అలాగే ఉన్నాడు. ఇంకేమన్నా, అవును యుగ యుగములకు ఒకటే రీతిగా ఉండును. ఇది ఎవరి గురించి చెప్పబడుతుంది? యేసు ప్రభు గురించి చెప్పబడుతుంది. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగంలో ఒకటే రీతిగా ఉండును. అంటే ఈయనలో కూడా ఎటువంటి మార్పు లేదు. మలాకీ 3:6 ఏమంటాడు? యెహోవానైనా నేను మార్పు లేని వాడను అంటాడు. అది హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉండును, అవును యుగ యుగంలో ఒకటే రీతిగా ఉండును. అంటే యేసు ప్రభులో కూడా ఎటువంటి మార్పు లేదు. ఇంకా చూద్దాం, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10 నుంచి 12 వచనాలు.
ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి,
ప్రభువా, ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి,
ఆకాశములు కూడా నీ చేతి పనులే.
ఆకాశములు కూడా నీ చేతి పనులే,
అవి నశించును గాని నీవు నిలిచియుందువు.
అవి నశించును గాని నీవు నిలిచియుందువు,
అవన్నీయు వస్త్రముల వలె పాతగిల్లును,
అవన్నీయు వస్త్రము వలె పాతగిలును,
ఉత్తరీయముల వలె వాటిని
మడిచి ఉత్తరేమి వలె వాటిని మడిచివేతువు,
అవి వస్త్రముల వలె మార్చబడును గాని
అవి వస్త్రం వలె మార్చబడును కానీ నీవు ఏకరీతిగానే ఉన్నావు, నీ సంవత్సరములు తరగవని చెప్పుచున్నాడు.
నీవు ఏకరీతముగానే ఉందువు. నీవు సంవత్సరములు తరగవు.
చాలు చాలు. ఇక్కడ 10వ వచనం మనం చూస్తే, మరియు ప్రభువా నీవు ఆదియందు భూమికి పునాదులు వేసితివి. ఇక్కడ ఎవరి గురించి చెప్పబడుతుంది? యేసు ప్రభు గురించి చెప్పబడుతుంది. ఎవరు మాట్లాడుతున్నారు యేసు ప్రభుతో? ఎవరు? తండ్రి. తండ్రి మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? ప్రభువా నీవు ఆదియందు భూమికి పునాదులు వేసితివి. అదే అధ్యాయం మన 8వ వచనంలో ఉంటే అక్కడ అంటాడు, తండ్రి తన కుమారుని గురించి ఇలా చెప్పుచున్నాడు అంటాడు. అదే ఇక్కడ కంటిన్యూషన్ అన్నమాట 10వ వచనం, మరియు ప్రభువా నీవు ఆది యందు భూమికి పునాదులు వేసితివి. తండ్రి మాట్లాడుతున్నాడు యేసు ప్రభుతో, ఆది యందు నీవు భూమికి పునాదులు వేసావు, ఆకాశములు కూడా నీ చేతి పనులే. ఆకాశాలు కూడా ఎవరు చేశారంటే యేసు ప్రభువే చేశాడంట. అవి నశించును కానీ నీవు నిలిచి ఉందువు. ఆకాశాలు నశించిపోతాయి కానీ యేసు ప్రభు నిలిచే ఉంటాడంట. ఆయన సంవత్సరములు తరగవు అని చెప్తున్నాడు. ఆయన సంవత్సరాలు తరగవంట, ఎల్లప్పుడూ ఆయన అలాగే ఉంటాడు. ఇంకేమంటున్నాడంటే ఉత్తరం ఇవ్వలేని వాటిని మడిచివేతవు. ఆకాశాలు ఏం చేస్తాడంట ఆయన? ఉత్తరం ఇవ్వలే మడిచేస్తాడంట. అవి ఇంకేమంటున్నా అంటే అవి వస్త్రం వలె మార్చబడినగా నీవు ఏకరీతిగానే ఉంటావు, నువ్వు ఏకరీతిగానే ఉంటావు, నీ సంవత్సరం తరగవు అని చెప్తున్నాడు. అంటే యేసు ప్రభు ఏకరీతిగా ఉంటాడు, ఆయన మార్పు లేనివాడు, ఆయన సంవత్సరములు తరగవు అని ఎవరు చెప్తున్నారంటే తండ్రి అయిన దేవుడే, యెహోవా దేవుడే యేసు ప్రభు గురించి చెప్తున్నాడు. అంటే ఈయన పాత నిబంధనలో యెహోవా దేవునికి చెప్పబడిన మార్పు లేనివాడనే వాక్యాలు కొత్త నిబంధనలో యేసు ప్రభు విషయంలో నెరవేరినవి అన్నమాట.